నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి సరస్వతి కరవది గారు రచించిన గోరంత దీపం అనే ఓ చక్కటి కథని విందామండి. ఒక్కొక్క కథ మన జీవితాన్ని మార్చేస్తుందంటే అతిశయోక్తి కాదేమో. మీరు శ్రద్ధగా వినండి, చాలా మంచి అనుభూతిని పొందుతారు. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎంతసేపు వెయిట్ చేయాలి? కౌంటర్ దగ్గర తన పేరుతో ఫైల్ తయారవగానే డబ్బులు అందిస్తూ అడిగింది పూజ. మేడం, మీ నెంబర్ 12, మీ ముందు 11 మంది పేషెంట్లు ఉన్నారు నవ్వుతూ బదులిచ్చింది కౌంటర్లోని అమ్మాయి. షిట్! తను వేసుకున్న హీల్తో నేలను ఒక్క తన్ను తన్ని I will come again అంటూ బయటకు నడిచింది పూజ. అసలు ఈ బాబాయిని అనాలి, ఆఫ్టర్ ఆల్ ఫిజిషియన్ట. ఈయన కౌన్సిలింగ్ ఇచ్చేదేమిటి? ఏ రోజు అపాయింట్మెంట్లు ఆ రోజేనట. My foot, ఎంత టైం వేస్ట్. అసలే 7కి ఒక బిజినెస్ మీటింగ్ ఉంది. అయినా తను సిటీలోనే ఫేమస్ బొటిక్ ఓనర్. ఇక్కడ ఇలా వెయిట్ చేస్తూ ఫూల్లా నిలబడటం ఏంటి? ఒక్క ఫోన్ కాల్ చేస్తే 100 మంది డాక్టర్లు తన గుమ్మంలోనే ఎదురు చూస్తారు. ఆలోచించుకుంటూ క్లినిక్ ఎదురుగా ఉన్న కాఫీ షాప్లో కాఫీ తాగటం ముగించింది పూజ. ఏడ్చినట్టుంది ఈ కాఫీ కూడా. ఈ డాక్టర్ చుట్టం ఎవరిదోనో అయి ఉంటుంది ఈ కాఫీ షాపు. ఆయన గారి కోసం వెయిట్ చేసే టైంలో ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి తిని తాగిపోతారు. ఇది కూడా ఓ రకం సంపాదనేగా నిరసనగా అనుకుంది పూజ. ప్రతిదాన్ని వ్యాపారంతో డబ్బుతో ముడిపెట్టి ఆలోచించటం ఆమె మనస్తత్వం. ఒకసారి సెల్లో టైం చూసుకుంది. తాను ఇక్కడికొచ్చి 20 నిమిషాలు దాటిపోయింది. ఫోన్ చూసుకుంటూ మరొక 10 నిమిషాలు గడిపి క్లినిక్ కేసి అడుగులేసింది. పేషెంట్కు 3 నిమిషాలు చొప్పున వేసుకున్నా ఈ పాటికి 10 మందన్నా అయిపోయి ఉంటారు. ఈ రోజుల్లో డాక్టర్లకి అంతకన్నా పేషెంట్కి ఇచ్చేందుకు టైం ఎక్కడిది? తంబలు తంబలుగా పేషెంట్స్ వచ్చి పడుతూ ఉంటారు. అసలు ఇన్ని రోగాలు ఎక్కడి నుంచి వచ్చి పడుతున్నాయో తెలియట్లేదు. పూజ కౌంటర్కు చేరుకుని అక్కడున్న అమ్మాయికి ఒక చిన్న స్మైల్ పడేసింది. ప్రతిగా ఆ అమ్మాయి నవ్వింది. నీ పేరేమిటి అడిగింది. స్మిత. వావ్, నీకు తగ్గ పేరు, చక్కటి నవ్వు నీది. ఎందుకన్నా మంచిదని ఒక కాంప్లిమెంట్ విసిరేసింది పూజ. ఒక్కోసారి అవే హెల్ప్ చేస్తాయి మరి. ఆ అమ్మాయి మరొక చక్కని చిరునవ్వు విసిరి తన పనిలోకి తలదూర్చింది. ఇంకా ఎంతమంది పేషెంట్స్ ఉన్నారు అడిగింది పూజ. పుస్తకం చూసి చెప్పిందామె. ఇంకా 9 మంది ఉన్నారు మేడం అంది. 9 మందా? నమ్మలేనట్లు అంది కళ్ళు పెద్దవి చేసి. ఈ డొక్కు డాక్టరు ఏం చేస్తున్నట్టు? అరగంటలో ముగ్గురునా చూసేది? ఈ లెక్కన అయినట్టే. ముందు బాబాయ్ అనాలి. ఈయనని చూడకపోతే నీ మొహం చూడనన్నాడని రావాల్సి వచ్చింది. ఎలా కాదనటం ఆయన మాటని? చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి పెళ్లి కూడా చేశాడాయే.
అది కాదు, నాకు 7 గంటలకు వేరే అపాయింట్మెంట్ ఉందండి, కొంచెం ముందుగా పంపలేరా? చాలా మర్యాదగా రిక్వెస్ట్ చేస్తున్నట్లు మొహం పెట్టి అడిగింది పూజ. సారీ మేడం, అలా కుదరదు. మీకు తెలుసుగా, సార్ కోసం వేరే వాళ్ళ నుంచి కూడా రోగులు వస్తూ ఉంటారు. అదిగో వాళ్ళందరూ అలా వచ్చిన వాళ్లే. వాళ్ళందరూ పేషెంట్సే. అందరూ వాళ్ళ వంతు కోసం ఎదురు చూస్తున్న వాళ్లే. పేషెంట్సే ఎదురు చూస్తూ ఉంటే శుభ్రంగా ఉన్నావు, నీకేం రోగం అని ఆమె అన్నట్లు అనిపించి అసహనంగా నిట్టూర్చింది పూజ. పైగా మీకు తెలుసుగా అని ఓ రాగం. నాకేం తెలుసు అసలు ఈయన గారి గురించి? పూజ చిరాగ్గా వాచి వంక చూసుకుంది. అక్కడే ఉన్న ఓ సోఫాలో కూలబడి ఓ పుస్తకం చేతిలోకి తీసుకుంది. పేరుకే దాన్ని తిరగేస్తూ ఎదురుగా ఉన్న పేషెంట్స్ వంక చూసింది. అందరూ రకరకాలుగా ఉన్నారు. ఈ డాక్టర్ కన్సల్టేషన్ ఫీజు 750 రూపాయలు. అంత ఫీజు అయినా కిటకిటలాడుతూనే ఉంది క్లినిక్. పోనీ స్పెషలిస్టా అంటే అదీ లేదు, ఉత్త ఫిజీషియన్. ఒక్కొక్కరిని పరిశీలనగా చూస్తూ డాక్టర్ గారి రూమ్ తలుపు తెరవగానే కనిపించే విధంగా కూర్చుంది పూజ. ఆయనను చూపులతోనే రావచ్చా అని అడుగుదామని. దేవుని గుడిగంట మోగినట్లు డాక్టర్ గారి బెల్ మోగింది. పూజతో పాటు ఇంకో నలుగురు లేచి నుంచున్నారు. డాక్టర్ దేవుడు కానీ బయటే ఉన్న నర్సు పూజారి కానీ కనికరించనే లేదు. ఉసూరుమని సీట్లో కూలబడింది పూజ. వెంటనే కిసుక్కున నవ్వు వినిపించింది. అప్రయత్నంగానే అటుకేసి చూసింది పూజ. ఇంచుమించు తన వయసు పిల్లే. సాధారణమైన ముతక చీర, మెడలో పసుపు తాడు, చేతులకు మట్టి గాజులు, చెవులకు ఏవో చిన్న పూసల దిద్దులు. చాలా మామూలుగా ఉంది. ఒకసారి తనకేసి చూసుకుంది పూజ. తన బొటిక్లోనే డిజైన్ చేసిన చీర, దానికి మ్యాచింగ్ నగలు, బొట్టు, హై హీల్స్. ఓసారి మిగిలిన వాళ్ళందరినీ చూసింది. తనలా అయితే ఎవరూ తయారై రాలేదు. అయినా ఏం లాభం, డాక్టర్ ముందు పిలవట్లేదు. మళ్ళా ఆ అమ్మాయి కేసు చూసింది పూజ. ఈసారి స్నేహపూర్వకంగా చిరునవ్వు నవ్వుతోంది ఆ అమ్మాయి. నొసలు చిట్లించుకుంది పూజ. ఆ అమ్మాయి ఎక్కడా, తానెక్కడా? తనను చూసి ఆ అమ్మాయి నవ్వటమా? అయినా ఆ అమ్మాయి తనను చూసి ఎందుకు నవ్వింది? పూజలో కుతూహలం నిలవనీయలేదు. లేచి వెళ్ళి ఆమె పక్కన ఉన్న కుర్చీ ఖాళీగానే ఉండటంతో అందులో కూర్చుంది. పూజ తన పక్కన కూర్చోగానే మళ్లీ నవ్వింది ఆ అమ్మాయి. ఆమె దర్పాన్ని చూసి కుంచించుకుపోలేదు. నీ పేరేంటి అడిగింది పూజ. సావిత్రి చెప్పింది ఆ అమ్మాయి. ఏం చేస్తూ ఉంటావు? నేనా ఒక 5 ఏళ్లలో పనిచేస్తూ ఉంటాను. నెలకొక 8,000 సంపాదించుకుంటానులే. ఇంతకీ నీ పేరేంటి అడిగింది సావిత్రి. ఒక్కసారిగా ఉలిక్కి పడింది పూజ ఆ ఏకవచన ప్రయోగానికి. కంపరం ఎక్కింది. అక్కడి నుంచి లేచి వెళ్ళిపోదామనుకుంది కానీ కుతూహలం కాదలనీయలేదు. పూజ.
బాగుంది, మంచి పేరు, నిజాయితీగా మెచ్చుకుంది సావిత్రి. అది సరేలే, నువ్వెందుకు అలా నవ్వావు నన్ను చూసి? అడిగింది. అదా, లోపలికొచ్చి ఒక గంటన్నా కాలేదు, అప్పుడే వెళ్ళాలనే నీ తొందర చూసి చీటికి మాటికి వెళ్ళి గుమ్మం దగ్గర నిలబడనక్కర్లేదు, మన నెంబర్ చూసి వాళ్లే పిలుస్తారు. ఈ డాక్టర్ దగ్గరకు వచ్చిన ఎవరు అంత తొందరగా వెళ్ళలేరు. నేను 4 గంటల నుంచి ఎదురు చూస్తున్నా, ఇప్పటి వరకు ఏది? పెదవి విరిచింది సావిత్రి. అమ్మయ్యా అనుకుంది పూజ. ఇంకా తన మేకప్లో ఏమన్నా లోపం ఉందేమోనని భయపడిపోయింది. తన ఆలోచనకు తనకే నవ్వొచ్చింది. ఇంత ఎడ్డిగా ఉన్న ఈ మనిషికి అసలు మేకప్ అంటే ఏమిటో అయినా తెలుస్తుందా? మీ ఆయన ఏం చేస్తూ ఉంటాడు? కాలక్షేపానికి అడిగింది పూజ. ఆటో నడిపిస్తాడు. నెలకు 20,000 దాకా వస్తాయి. ఆటో అద్దె, పెట్రోలు, రిపేర్ల ఖర్చులు పోను ఓ 12,000 దాకా మిగలొచ్చు, గర్వంగా చెప్పుకుంది సావిత్రి. అంటే ఇద్దరికి కలిపి నెలకు 20,000 అంతేగా అంది పూజ. ఒక్కోసారి అంత కూడా రాదు. మా ఆయన నడిపే ఆటో పాతది కదా, రిపేర్లు ఎక్కువ వస్తూ ఉంటాయి, సహజంగా అంది సావిత్రి. ఈ మాత్రానికే ఈ కిసుక్కు నవ్వులా? పూజ మనసులో ఆశ్చర్యం, కొద్దిపాటి హేళన కూడా. తన సంపాదన రోజుకు కనీసం 1,00,000. పాపం అందులోనే ఇద్దరూ బతకాలేమో అంది. ఇద్దరమేంటి, నా పిల్లలిద్దరూ, అత్తామావ అందరం అందులోనే బతకాలి, నవ్వుతూ చెప్పింది సావిత్రి. మరి సరిపోతుందా? ఆశ్చర్యంగా ప్రశ్నించింది పూజ. ఏం సరిపోక? ఎదురు ప్రశ్న వేసింది సావిత్రి. పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారేమిటి? మా ఇంటి దగ్గరే ఉన్న గవర్నమెంట్ స్కూల్లో. అవునులే, అక్కడైతే ఫీజులుండవుగా, చులకన ధ్వనించింది పూజ గొంతులో. ఫీజులు కట్టి ప్రైవేట్ స్కూళ్లలో చదివించేంత డబ్బు మా దగ్గర లేదు కదా. అయినా మా పిల్లలు ఎంత బాగా చదువుకుంటారో. వాళ్ళ టీచర్ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, వీళ్ళు ఇలాగే చదివితే పెద్ద చదువులకి స్కాలర్షిప్పులు వస్తాయని. అయినా స్కూళ్ళని బట్టి చదువులుంటాయా ఏంటి? మనం దగ్గరుండి చదివిస్తే పిల్లలు బ్రహ్మాండంగా చదువుకుంటారు, గర్వంగా చెప్పింది సావిత్రి. పూజ కళ్లల్లో నెలకు 5,000 ఇచ్చి హోమ్ ట్యూషన్ పెట్టినా చదవటానికి మొరాయించే తన ముద్దుల కూతురు మెదిలింది. ఇంతకీ నువ్వేం చదివావు వాళ్ళని చదివించేందుకు? ఆరా తీసింది పూజ. సావిత్రి సిగ్గుపడింది. నేను పెద్దగా చదువుకోలేదు, 10th. కానీ ఆ విషయం వాళ్ళకి తెలియదుగా. పక్కనే కూర్చుని గదమాయిస్తూ ఉంటే సరి, భయపడి వాళ్లే చదువుకుంటారు, సిగ్గుపడుతూ చెప్పింది సావిత్రి. అప్రయత్నంగా నవ్వింది పూజ. గడుసుదానివే అంది.
ఆ మాత్రం గడుసుతనం లేకపోతే పిల్లలు మన మాట వింటారా? ఇంకా రెండిళ్ళు పట్టుకుంటే 4 రాళ్ళు వచ్చినేమో గాని పిల్లలతో గడిపినట్టు అవ్వదు కదా. అందుకే మధ్యాహ్నమే ఇంటికి వచ్చేస్తాను. వాళ్ళకి రోజు కావలసినవి చేసి పెడతాను, వాళ్ళతో కబుర్లు చెప్తాను, ఆటలాడతాను, చదివిస్తాను. అలా వాళ్లతో గడుపుతూ ఉంటే ఎంత బాగుంటుందో తెలుసా అంది. పూజ కళ్ల ముందు తన కోసం ఎదురు చూసి చూసి వంటామె పెట్టినదేదో తిని సోఫాలోనే నిద్రపోయే బేబీ మెదిలింది. ఒక్కోసారి ఆ చిట్టి బొగ్గల మీద కన్నీటి చారలు. ఇప్పటి వరకు మీకోసమే చూసి నిద్రపోయిందమ్మా, అన్నం కూడా సరిగ్గా తినలేదు అని బేబీని అప్పగిస్తూ వాచ్మెన్ భార్య చెప్పే మాటలు ఆమె చెవుల్లో మారుమోగాయి. కానీ బొటిక్ స్వయంగా చూసుకోకపోతే ఎంత నష్టం, ఈ సంపాదనంతా దానికోసమేగా. నిజమేలే, ఇంతకీ నీ పిల్లలు స్కూల్కి ఎలా వెళ్తారు? నువ్వు పొద్దున్నే పనిలోకి వెళ్తే బస్సు మాట్లాడావా మరి? పూజ అడిగింది. ఈ మాత్రం కూడా తెలియదా అన్నట్లు తన స్టైల్లో నవ్వింది సావిత్రి. మళ్ళీ ఎందుక నవ్వు? చికాగ్గా నొసలు చిట్లిస్తూ అడిగింది పూజ. ఇందాక కూడా నన్ను చూసి నవ్వావు, అసలు పదే పదే నవ్వుతూ ఉంటావు, ఏమిటి సంగతి అంది కొంచెం కోపంగా. అయ్యో అదేంటక్కా, నవ్వితే తప్పేంటి? నవ్వగలగటం ఎంత అదృష్టం అసలు అంది సావిత్రి. అవును నిజమే, అది తనకేది, అందుకేగా ఈ ఏడుపు మనసులోనే అనుకుంది పూజ. అయినా ఏమీ తెలియని దానిలా అలా అడుగుతావేంటక్కా? మా బండి మాకుంటే బస్సు ఎందుకు ఇంకా? ఒక్క స్కూల్ కానే కాదు, మేము ఎక్కడికి వెళ్ళినా మా బండిలోనే వెళ్తాము. సినిమా కానీ షికారు కానీ. ఆఖరికి నేను సందు చివరి కొట్టుకు వెళ్ళి వెచ్చాలు తెస్తానన్నా మా ఆయన నన్ను నడవనిస్తాడనుకున్నావా? మా బండిలోనే పోతాం. నేనేమన్నా చీరా నారా ఎప్పుడో పండక్కో పబ్బానికో కొనుక్కుందామనుకున్నా మా బండి. పిల్లల్ని తొంగోబెట్టి మేము మా బండిలో సెకండ్ షో సినిమా కూడా వెళ్తాం తెలుసా? నేను గురువారం గురువారం ఉన్నంతలో గుడి దగ్గర లేనోళ్లకు 10 మందికి అన్నం వండి వేడివేడిగా పెట్టొస్తాలే, ఇంత మజ్జిగలో పోపేసి కలిపి. ఆఖరికి దానికి కూడా మా బండిలోనే వెళ్తాం గర్వంగా చెప్పింది సావిత్రి. పూజకు చెల్లును కొట్టినట్లయింది. అబ్బో దానమా అంది వ్యంగ్యంగా. అది వ్యంగ్యమని సావిత్రి గుర్తించనే లేదు. అవునక్క, మనకన్నా తక్కువ వాళ్ళని మనం కాక ఎవరు చూసుకుంటారు చెప్పు? అలా చూసుకోకపోతే 10 మంది బాగుపడేదెలా? సంపాదించుకున్నది అరుగుతుందా ఒక్కళ్ళమే తింటూ ఉంటే? నీకు తెలియంది ఏముందక్క, మనం 10 మందిని చూస్తే పైవాడు మనం చూస్తాడు అంది. ఆ టాపిక్ మార్చటానికి అసహనంగా అడిగింది పూజ. మరి మీ పిల్లలు భయపడరా మీరు వాళ్ళని వదిలి సినిమాకు వెళ్తే?
ఎందుకు? మా అత్తమామలుంటారుగా ఇంటి దగ్గర, వాళ్ళకి సినిమాలంటే ఇష్టం లేదులే. అందుకని కొంత డబ్బు వెనకేసి ఏటేటా వాళ్ళని యాత్రా స్పెషల్ బస్సులో తీర్థయాత్రలకు పంపుతాము. చేతి ఖర్చులకు కూడా కొంత డబ్బులు ఇస్తాము. వాళ్ళు ఇంచుమించు దేశమంతా చూసేసినట్టే. అత్తమామల్ని బాగా చూసుకుంటే మన చేతికి అడ్డా చేతకడ్డా. పైగా వాళ్ళు మటుకు మా అమ్మ నాన్నల లెక్క కాదు, వాళ్ళు యాత్రలకు వెళ్తారే అప్పుడు మటుకు మా వాడికి. సిగ్గుపడి చటుక్కున ఆగిపోయింది సావిత్రి. ఎర్రబడ్డ ఆ నల్లపిల్ల బొగ్గలను వినోదంగా చూస్తూ నవ్వుతూ అడిగింది పూజ. చెప్పు సావిత్రి, ఆగిపోయామేం అంది. అప్పుడు మాత్రం మా వాడికి పండగే పండగ. నన్ను క్షణం కూడా వదలడక్క. ఆటో కూడా నడపడు ఆ 10 రోజులు. నన్ను అసలు కదలనివ్వడు, మంచం దిగనివ్వడు. ఆఖరికి మంచినీళ్ళు కూడా ఆయనే అందిస్తాడు. నిన్ను చాలా కష్టపెడుతున్నాను కదే సావిత్రి అంటాడు. ఒకటే ఇదనుకో. సావిత్రి మొహాన్ని రెండు చేతులతో కప్పేసుకుంది. కందిపోయిన సావిత్రి మొహం చూస్తూ పూజ హాయిగా నవ్వేసింది. అయినా ఆలు మగల వివరాలు నీకు తెలియనివా అక్క? మీరు గొప్పవాళ్ళు, మీ సరసాలు ఇంకా వేరుగా ఉంటాయేమోలే స్వచ్ఛంగా నవ్వేస్తూ అంది సావిత్రి. సరసాల? పూజకు ఒక్కసారిగా మనసు చివుక్కుమనిపించింది. తామిద్దరూ కలిసి నవ్వుకుంటూ మాట్లాడుకుని ఎన్ని రోజులైందో అసలు. అక్క, అలా ఏడాదికి ఒకసారి ఆయనతో మాత్రమే ఏకాంతంగా గడిపితే ఉంటుంది చూడు, ఆ సంతోషంతో ఆ ప్రేమ బలంతో మరో ఏడాది హాయిగా గడిపేస్తాను. ఎంత పనైనా చేసేస్తాను, ఎంత బాధైనా భరించుకోగలను. మొగుడు పెళ్ళాలన్నాక మధ్య మధ్య అలా గడిపితే ఆ మజానే వేరు కదక్క, ఏమంటావు అంది సావిత్రి. ఆ ప్రశ్న దాటేస్తూ అడిగింది పూజ. మరి పిల్లలుండరు? నువ్వు భలేదానివే, అమ్మ వాళ్ళింటికి పంపించేస్తా ఆ 10 రోజులు, వాళ్ళెందుకు పానకంలో పుడకల్లాగా? కొంటిగా నవ్వేసింది సావిత్రి. ఆ నవ్వు అంటు వ్యాధిలా పూజను చుట్టుకుంది. సావిత్రి వాళ్ళ ఆయన గురించి చెప్పేటప్పుడు ఆ కళ్లల్లో మెరుపు, భర్త ప్రేమను పూర్తిగా జుర్రుకుంటున్నానన్న మైమరుపు పూజకు స్పష్టంగా కనిపించి ముచ్చటపడింది. ఆమెతో మాట్లాడిన కొద్దీ పూజ తనకు తెలియకుండానే ఆమెను ఇష్టపడటం మొదలుపెట్టింది. అయితే సావిత్రి, నీకు జీవితంలో ఇవి కావాలి అవి కావాలి అని ఏమీ లేవా అంది. అదేంటి ఎందుకుండవక్క, నేను మటుకు మనిషిని కానా? నాకెప్పటినుంచో మా ఆయనకి ఒక మంచి ఫోన్ కొనిపెట్టాలని కోరిక. అదేదో స్మార్ట్ ఫోన్ ఉంటుందంటగా, అది కొందామని. దానికోసం రహస్యంగా కొన్ని డబ్బులు దాస్తున్నానక్క, గొంతు తగ్గించి రహస్యంగా చెప్పింది సావిత్రి.
ఆయనకు తెలియకుండా నా ట్రంకు పెట్టెలో నా పెళ్లి చీర మడతల మధ్య దాస్తున్నానక్క. అవి కానీ చూశాడంటే మాట్లాడకుండా నాకేదో ఒకటి కొని తెచ్చి పడేస్తాడు. అందుకే ఆయనకు కనిపించకుండా దాస్తున్నా. ఆయన నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడని మా అమ్మ నాన్న తూతూ మంత్రం పెళ్లి జరిపించేసి ఆయనకి ఏమీ ఇవ్వలేదు. కనీసం బట్టలు కూడా పెట్టలేదక్క. మంచి మనిషి కనుక మనసులో పెట్టుకోలేదు. పైగా నాకు పెళ్లికి ఓ మంచి చీర, బంగారపు ముక్కు పుడక కొన్నాడు. ఆ చీర ఎంత బాగుంటుందనుకున్నావు? నేను మా ఆయనతో ఎప్పుడన్నా బయటికి వెళ్తే ఆ చీరే కట్టుకుంటా. ముదిరాకు పచ్చకు జేరి అంచు అంది సంబరంగా. అవునా, మంచి పట్టు చీరే లేదా నీకు? అడిగింది పూజ. ఆమె తనను అక్క అంటోందన్న విషయం కూడా తెలియలేదు పూజకి. పట్టు చీరలు ఎందుకక్క, మా ఆయనే పట్టు, ఆయన మనసే బంగారం మురిసిపోతూ కొంచెం గర్వంగా చెప్పింది సావిత్రి. మతిపోయింది పూజకి. తను పక్కింటికి వెళ్లాల్సి వచ్చిన పావు గంట బీరువా ముందు నిలబడి ఏ చీర కట్టుకోవాలా అని ఆలోచిస్తుంది. మరి ఈ అమ్మాయి తరహా ఏంటి, విచిత్రంగా ఉంది. ఇంతకీ నీ ముక్కు పడకేది సావిత్రి, పెట్టుకోలేదే? బోసిగా ఉన్న ఆమె ముక్కు వంక చూస్తూ కుతూహలంగా అడిగింది. అప్పటిదాకా నక్షత్రాల్లా మిలమిలా మెరిసిపోతున్న సావిత్రి కళ్ళు ఒక్కసారిగా జడివాన కురిపించే మేఘాలయ్యాయి. మా ఆయనకి ఈ మధ్య ఒంట్లో బాగుండట్లేదక్క, మంచాన పడ్డాడు. ఆయన కోసం ఆ ముక్కు పుడకని చిట్టీ లేపి చేయించుకున్న నా పుస్తెల గొలుసుని తాకట్టు పెట్టానక్క. ఈ డాక్టర్ హస్తవాసి మంచిదని ఇక్కడ చూపిస్తున్నాను. కోలుకుంటాడు కానీ పూర్తిగా తగ్గాలంటే 2 ఏళ్లు పడుతుంది అన్నాడు. చాలా ఖర్చు అవుతుంది అన్నాడు. ఖర్చుదే ఉందక్క, నా రెక్కల్లో శక్తి ఉంది, కష్టపడతాను. ఇప్పటిదానికి ఇంకా ఇంత సంపాదిస్తాను. కానీ ఆయన అలా మంచంలో పడుంటేనే చూడలేకపోతున్నాను. చెప్తూ ఉంటే సావిత్రి గొంతు పూడుకుపోయింది. పూజ మనసు కరిగిపోయింది. అయ్యో, మరి కష్టం కదా. అప్రయత్నంగా సావిత్రి చెయ్యి మీద తన చెయ్యి వేసింది పూజ. నిజమే అక్క, దేనికి లోటు లేని నా సంసారంలో ఈయన అనారోగ్యం ఒక అగ్గిరవ్వలా జొరబడి నా మనశ్శాంతిని జీవితాన్ని కొల్లగొట్టే స్థితికి వచ్చింది. అన్నింటికీ ఆ భగవంతుడే ఉన్నాడు. నేనెవ్వరికి చెడు చేయలేదు, నాకు చెడు జరగదు. అందుకే నా మనిషికి తగ్గే జబ్బు వచ్చింది. అదే మనిషినే మాయం చేసే జబ్బు వస్తే నా బతుకు ఏమై ఉండేనో కదక్క. జీవితంలో 2 ఏళ్లు నావి కావనుకుంటే మొత్తం 100 ఏళ్ల జీవితం నాదే కదా. అయినా సమస్యలు వచ్చినప్పుడేగా మనం ఎంత గట్టి మనుషులమో తెలిసేది. కష్టాలు మనల్ని పరీక్ష చేయటానికే వస్తాయంట. బెంగపడి కూర్చుంటే బాధ తీరదు కదా. బయటపడేదారి మనమే వెతుక్కోవాలి. కళ్ళు తుడుచుకుంటూ ఆత్మవిశ్వాసంతో అంది సావిత్రి.
ఇప్పుడు సావిత్రి పేదరికం కానీ మరే విషయం కానీ తక్కువగా చులకనగా కనిపించడం లేదు పూజకి. అసలు సావిత్రి ఒక అద్భుతంలా కనిపిస్తోంది. కొండంత కష్టాన్ని ఆమె ఒంటరిగా ఎదుర్కొంటూ ఉన్న తీరు నిజానికి పూజను అబ్బురపరుస్తోంది. అవును, మీ ఆయన రాలేదు? అడిగింది పూజ. రాలేడక్కా, క్లుప్తంగా చెప్పింది సావిత్రి. ఈలోగా నర్సు సావిత్రిని పిలిచింది. రా సావిత్రి, డాక్టర్ పిలుస్తున్నారు అంటూ. వస్తా అక్క, లోపలికి వెళ్ళింది సావిత్రి. పూజకు ఒక అరుదైన వ్యక్తితో పరిచయమైనట్లు అనిపించింది ఒక్కసారిగా. నిజంగా తాను ఎంత నేర్చుకోవాలి ఈమె నుంచి, నేర్చుకుంటే తన బ్రతుకు ఎంత మారుతుంది. ఆత్మవిమర్శ మొదలైంది పూజలో. ఆమె గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది పూజ. ఎంత ఆత్మస్థైర్యం, ఎంత గొప్ప వ్యక్తిత్వం. పేదరికం ఆమె సంతోషాన్ని వేలుతో కూడా తాకలేక ఓడిపోయింది. డబ్బుకి సంతోషానికి సంబంధమే లేదని సావిత్రి నిరూపిస్తోంది. సంపాదించే మనిషి అడ్డం పడినా అధైర్యపడలేదు సావిత్రి. ఈ పరిస్థితిని అధిగమించటం ఓ లెక్క అన్నట్టుంది. ఇలాంటి వాళ్ళు సమస్యల్నే పరిహసిస్తారేమో. భర్త పరిస్థితికి బాధపడుతోందే తప్ప భయపడట్లేదు. సిస్టర్, వాళ్ళ ఆయనకి ఏం జబ్బు? అటువైపు వెళ్తున్న నర్సును ఆపి అడిగింది పూజ. సావిత్రి వాళ్ళ ఆయనక వెన్నుపూసలో టీవీ మేడం, మంచం మీద నుంచి లేచే పరిస్థితి లేదు. 2 ఏళ్లు పూర్తిగా విశ్రాంతి ఇస్తే తగ్గే అవకాశం ఉంది. కానీ వాళ్ళ కుటుంబ పరిస్థితులు చూస్తే ఆ వీలు లేదు. పాపం కష్టజీవి, ఎలా బయటపడుతుందో ఏమో. కానీ అలా ఉన్నా ఏమాత్రం ఆధైర్యపడదు. ఇప్పుడు కూడా కష్టపడి పనిచేస్తుంది. ఎవరికి ఏం కావలసి వచ్చినా అందరికీ తలలో నాలుకలాగా ఉంటుంది. ఆమె ఉండే చోటుకు వెళ్ళి ఎమ్మెల్యే ఇల్లు ఎక్కడా అంటే చెప్పలేని వారు ఉంటారేమో కానీ సావిత్రి ఇల్లు అంటే అందరూ చూపిస్తారు. చాలా గుండె ధైర్యం ఉన్న మనిషి. ఎంత కష్టాన్నైనా చిరునవ్వుతో ఎదుర్కొంటుంది. ఎవరిని నోరు తెరిచి సాయం అడగదు. గొప్ప అభిమానవతి. నర్స్ ఇంకా ఏం చెప్పేదో కానీ ఈలోగా డాక్టర్ బెల్లు కొట్టడంతో పరిగెత్తినట్లుగా వెళ్ళిపోయింది. బయటకొచ్చి, మేడం మీరే వెళ్ళండి, ఇందాకటి నుంచి ఒకటే హడావుడి పడుతున్నారుగా అంది చిరునవ్వుతో. అప్పుడే బయటకొచ్చిన సావిత్రిని చూస్తూ పూజ, సావిత్రి నేను ఇప్పుడే వచ్చేస్తాను, ఒక్క నిమిషం వెయిట్ చేయి ప్లీజ్ అంది. అలాగే అక్క అంది చిరునవ్వుతో సావిత్రి. నేను మందులు తీసుకుంటూ ఉంటాను ఇక్కడ, వెంటనే వచ్చే మరి, ఎక్కువ ఆలస్యమైతే కొంచెం ఇబ్బంది అవుతుంది మా ఆయనకి అంది. అలాగే అంటూ లోపలికి వెళ్ళింది పూజ. డాక్టర్ ఆమె వంక సాదరంగా చూస్తూ, రెండమ్మా ఏమిటి ప్రాబ్లం అన్నాడు. సార్, ఒక గంట క్రితం వరకు నాకు ఈ ప్రపంచంలో బ్రతకటమే ఒక సమస్య, పెద్ద ప్రాబ్లం. ఆత్మహత్య చేసుకోవాలనే కోరిక చాలా తీవ్రంగా ఉండేది. అలాగని నాకు ఏ సమస్యలు లేవు. నేను అవలీలగా రోజుకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాను. నా భర్త ఒక 3 లక్షలు సంపాదిస్తారు. ఇద్దరివి బ్రహ్మాండమైన బిజినెస్లు.
3 కార్లు, ఇంట్లో 4 పని మనుషులు. పాపని స్కూలుకు పంపేందుకు ఒక కారు, నాకొకటి, మా వారికొకటి. నెలకు కనీసం 3 సార్లు పార్టీలు ఇస్తూ ఉంటాం. పెద్ద పెద్ద వాళ్లతో ఆరోగ్యకరమైన సంబంధాలున్నాయి. కానీ తీవ్రమైన అసంతృప్తి, దానితో చావాలనే బలమైన కోరిక. ఏ సమస్యని ఎదుర్కోలేను. బిజినెస్లో ఒకరోజు ఒక సమస్య వస్తే మందు కొట్టకుండా పడుకోలేను. ఒక బ్యాంకు లోన్ శాంక్షన్ అవ్వలేదంటే విపరీతమైన టెన్షన్. మా వారు ఒక రాత్రి ఇంటికి రాలేదంటే ఎవతితో ఉన్నాడో అనే అనుమానం, అసూయ. అలాగని నాతో ఉన్నప్పుడు ఆయనను సంతోషంగా ఉంచలేను. ఏదో ఒకదానికి పోట్లాడుతూనే ఉంటాను. ఆయనను సంతోష పెట్టలేను, నేను సంతోషంగా ఉండలేను. నిద్ర మాత్రలు వేసుకున్నా నిద్ర రాదు. బలంగా ఊపిరి పీల్చుకుంది పూజ ఉద్వేగాన్ని అదుపులో ఉంచుకోవటానికి. చుట్టాలందరూ మా ఆస్తి కోసం ప్రేమ నటిస్తున్నారన్న ఆలోచన, అవకాశం వస్తే మమ్మల్ని చంపటానికి చూస్తున్నారన్న భయం, అనుమానం. ఏ ఒక్కళ్ళకు కూడా సాయం చేయను. ఎందుకు చేయాలి? నేను కష్టపడి సంపాదిస్తేనేగా ఆ డబ్బు వచ్చింది, వాళ్ళు సంపాదించుకోవచ్చుగా అనిపిస్తుంది. ఇన్ని టెన్షన్స్ పడుతున్నా ఆయన పట్టించుకోవడనే కాసి. ఒక్కోసారైతే ఆయన్ని చంపేసి నేను చచ్చిపోదామనిపిస్తుంది. ఇంకా ఇలాంటివే ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు. అట్లా ఉన్న నన్ను చూసి మా బాబాయ్ భయపడి మీ దగ్గరికి నన్ను కౌన్సిలింగ్కు పంపారు. చాలా మంచి కౌన్సిలింగ్ ఇస్తారని, నా జీవితాన్నే మార్చేస్తారని చెప్పి పంపించారు. నిజానికి మిమ్మల్ని కలవకపోతే నా మొహం చూడనని ఆయన చెప్పడంతో వచ్చాను. లేకపోతే వచ్చేదాన్ని కాదు డాక్టర్. బయట విసుక్కుంటూ ఎదురు చూస్తున్న నాకు ఒక అద్భుతమైన వ్యక్తితో పరిచయం అయింది చెప్తోంది పూజ. డాక్టర్ గారు ఏదో అనబోయారు. పూజ ఆయనను చేతితో వారిస్తూ అంది, అక్కర్లేదు సార్, ఇప్పుడు నాకు చావాలని లేదు, బతకాలని ఉంది, కొత్త జీవితం గడపాలని ఉంది. నా జీవితాన్ని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో అర్థమైంది. ఊరికే పేరుకున్న సంపద ఉపద్రవానికే. ఎవరికన్నా ఉపయోగపడేంత డబ్బు మనకున్నప్పుడు దాన్ని వారికి ఉపయోగించటమే సార్థకమని ఇప్పుడే తెలుసుకున్నాను డాక్టర్. ఒక అపురూపమైన మనిషి నుంచి నేర్చుకున్నాను. ఆమె నా కౌన్సిలర్. నా వ్యర్థ జీవితాన్ని ఎలా ఫలవంతం చేసుకోవాలో ప్రాక్టికల్గా చెప్పిన గైడ్. Thank you. నేనిక మీ దగ్గరకు రాను. Good bye doctor. ఉద్వేగంగా తన మాటలు ముగించిన పూజ ఆయనకు రెండు చేతులు జోడించి బయటకొచ్చి సావిత్రిని చేరుకుంది. పద చెల్లి, పోదాం మీ ఇంటికి. నీ అక్కకు మీ ఇల్లు చూపించవా అడిగింది. సంతోషంతో విప్పారని మొహంతో, అయ్యో రా అక్క, బ్రహ్మాండమైన గారెలు చేసి పెడతాను, పద. వెళ్తూ వెళ్తూ దోవలో ఈ జ్వరం మాత్రలను ఒక ముసలవ్వకిచ్చి వెళ్దామే, పాపం 3 రోజుల నుంచి అవస్థ పడుతోందని డాక్టర్ గారిని అడిగి తీసుకున్నాను అంది సావిత్రి. సరేనన్నట్లు తల ఊపుతూ తన జీవితంలో అదృష్టవశాత్తు కనిపించిన ఆ గోరంత దీపాన్ని అనుసరిస్తూ వెళ్ళింది పూజ, తన గుండెల్లోని కొండంత చీకటిని అంతం చేసుకోవటానికి.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.